Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసరికి ఆడబిడ్డ నిధి పథకం. సో ఏదైతే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లో భాగంగా పథకం అనౌన్స్ చేసిందో వాటి గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఏపీ మహిళలకు శుభవార్త, ప్రతి నెల ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు దరఖాస్తు ఇలా. ఏపీ మహిళలకు శుభవార్త, ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో రావడానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, వాటి డాక్యుమెంట్స్ ఏం కావాలని మరింత సమాచారం వీడియోలో తెలుసుకుందాం. మరో ముఖ్యమైన వాగ్దానం అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. మహిళలకు ఇచ్చిన హామీని త్వరలోనే నెరవేర్చబోతుంది. ఈ మేరకు ఈ స్కీమ్ వివరాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల ఉన్న మహిళలు, యువతులకు ప్రభుత్వం ప్రతి నెల పదిహేను వందలు అనేది వాళ్ళ ఖాతాలో జమ చేస్తుంది. ఈ ప్రాజెక్టు ఎలాంటి పత్రాలు కావాలనేది కొందరు ట్వీట్ చేస్తున్నారు. వాటి వివరాలు ఇలా ఉన్నాయి. సో ఆ వివరాలు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో సంకీర్ణ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఇప్పటికే అన్నా క్యాంటీన్లు, భూ హక్కు చట్టం రద్దు, మొదటి రోజే పెన్షన్లు పింఛన్ల పంపిణీ, ఉచిత ఇసుక విధానం వంటి నిర్ణయాలు తీసుకున్నారు, అమలు చేస్తున్నారు కూడా. మరో పథకం అమలుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు ప్రకటిస్తుంది. ఎన్నికల సమయంలో ప్రకటించిన విధంగా బాలిక నిధికా పథకాన్ని కూడా అమలు చేయాలని భావిస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ విధంగా ప్రచారం ఉంది. సూపర్ సిక్స్లో భాగంగా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి బాలిక మహిళా ఖాతాలో నెలకి పదిహేను వందలు జమ చేసి కృషి చేస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే ఈ పదిహేను వందలు అనేది ప్రతి ఒక్కరికి ఇవ్వబోతున్నారు. ఈ దరఖాస్తుకు ముందుగా సిద్ధం చేయాల్సిన సర్టిఫికేట్లు: పద్దెనిమిది ఏళ్ళు పైబడి ఉండాలని, Aadhaar card, ration card, date of birth certificate, bank account, ఎవరైతే ఉమెన్ ఉన్నారో వాళ్ళ పేరుతో బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు అనేది ఉండాలి. సో వచ్చే నెల ఈ పథకం ప్రారంభించి సిద్ధంగా ఉన్నారు. సో ఆడబిడ్డ నిధి కోసం మహిళ నెలకి పదిహేను వందల రూపాయల కోసం కింది విధిన డాక్యుమెంట్లు అనేది సిద్ధం చేసుకోవాలి. ప్రతి మహిళకి పద్దెనిమిది ఏళ్ళు పైబడి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, పుట్టిన తేదీ సర్టిఫికేట్ ఉండాలి, మహిళా పేరు మీద బ్యాంక్ ఖాతా అనేది ఉండాలి, ఫోన్ నెంబర్తో ఆధార్ లింక్ చేయి ఉండాలి, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. సూపర్ సిక్స్ కింద ఈ ఆడబిడ్డ నిధికి సహా ఎన్నికల సమయంలో కూటమి ఆరు వాగ్దానాలు చేసింది. ఈ పథకం కింద పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న మహిళలకు ప్రతి నెల ఖాతాలో జమ చేస్తారు. ఆర్థిక సంక్షోభంలో ఉన్న మహిళలకు సాధికారత కల్పించడమే దీని యొక్క ఉద్దేశం. ఇదంది డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ మోడ్లో ఈ లబ్ధిదారులకు చేరుతుంది.